హాయ్, నమస్తే. నేను Internet Akkayya ను. స్త్రీ విముక్తి సంఘటన వారు 2014లో ప్రచురింపబడిన కష్టజీవి మహిళల జీవన సంఘర్షణ అనే పుస్తకంలో మరొక అంశాన్ని మీ ముందు ఉంచాలని ఈ ఆడియో చేస్తున్నాను. ఈరోజు నేను ఎన్నుకున్న అంశం అంతులేని శ్రమ చేస్తూ దారుణమైన శ్రమదోపిడికి గురి అవుతున్న ఆదివాసీ మహిళలు. మనం ఏజెన్సీ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడి అందాలను చూసి మైమర్చిపోతూ ఉంటాము. కానీ అక్కడ ప్రజల జీవన స్థితిగతులు, వారి జీవన విధానంలోకి ఒక్కసారి తొంగి చూడండి. వారి శ్రమదోపిడీ ఏ విధంగా జరుగుతుందో అనే విషయంపై దృష్టి సారించండి. మీ వంతుగా ఈ ఆడియో ఎక్కువ మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. విజయనగరం జిల్లా పార్వతీపురంలో ప్రతి గురువారం సంత జరుగుతుంది. ఊళ్ళో తెల్లవారుతూనే సంత కోలాహలం మొదలవుతుంది. ఈ సంతకు చేరుకోవడానికి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తెల్లవారుజాము నుండి ప్రయాణమై వస్తారు. పార్వతీపురానికి సుమారు 40 కిలోమీటర్ల దూరం పరిధిలో ఉన్న ఆంధ్ర, ఒరిస్సా ఆదివాసీ గ్రామ ప్రజలు ఈ సంతకు వస్తారు. సందులు పెద్దవలస, ఓటకబాడి, చీకటిలోవ, జంగిడి వలస మొదలైన గ్రామాల ఆదివాసీలు స్త్రీ పురుషులు, పిల్లలు, వృద్ధులతో సహా సంతకి తరలి వస్తారు. వారు సేకరించిన వెదురు కర్రలు, బొగ్గులు, పండించిన కూరగాయలు సంతలో అమ్ముకోవడానికి వస్తారు. చింతపిక్కలు, చింతపండు తదితర అపరాలు కూడా సంతలో అమ్మడానికి తెస్తారు. కుటుంబంలో బరువు మోయగలిగిన వాళ్ళంతా సంతకు వస్తారు. బరువులు తలకెత్తుకుని తెల్లవారుజామున 3 గంటలకే ఇళ్ల దగ్గర బయలుదేరి కాలినడకన సుమారు 20 కిలోమీటర్ల దూరం వస్తారు. 4 వెదుర్లు కలిపి పుంజెడు అంటారు. వెదురు బొంగు ఒక్కొక్కటి 4 మీటర్లు దాకా పొడవుంటుంది. అటువంటి వెదురు బొంగురులు మగాళ్ళు అయితే 5-6 పుంజలు, ఆడవాళ్లైతే 3-4 పుంజులు మోస్తారు. బొగ్గులైతే ఒక్కొక్క కట్ట 60-70 కిలోలు ఉంటుంది. అటువంటి కట్టలు 2 కావడికి కట్టుకుని మోస్తారు. పిల్లలు, పెద్దలు, ముసలివాళ్లు ఎవరూ ఒట్టి చేతులతో సంతకురారు. అట్లని ఇళ్ల దగ్గర ఉండిపోరు. ప్రతి ఒక్కరూ తాము మోయగలిగినంత సరుకులను సంతకు వచ్చి తీరుతారు. ఏ ఊరికా ఊరి వాళ్ళు గుంపులు గుంపులుగానే సంతకి వస్తారు. ఏ ఒక్కరూ ఒంటరిగా రారు.
సంతలకి వెదురు కర్రలు తేవాలంటే ఎక్కువ కష్టం చెయ్యాలి. వారంలో ఆదివారం, గురువారం 2 సంతలు జరుగుతాయి. సాధారణంగా వారానికి ఒక్క సంతకే వస్తారు. అడవిలో వెదురుకర్రలు సేకరించడానికి 3 రోజులు పడుతుంది. సోమవారం నుండి వెదురుకర్రల కోసం బయలుదేరతారు. ఉన్న ఊరు నుండి 5-10 కిలోమీటర్ల దూరం నడిచి కనీసం 2 కొండలు ఎక్కి దిగితే గాని కావలసిన వెదురు దొరకదు. వెదురు తేవడానికి ఆడామగ ఇద్దరూ పెడతారు. ఇంట్లో మగవాళ్లు ఉంటే మగవాళ్లు వెదుర్లు కొడతారు, ఆడవాళ్లు కూడబెట్టి మోసుకొస్తారు. మగవాళ్లు లేని కుటుంబం అయితే ఆడవాళ్లే వెదురు కొట్టుకుని తెస్తారు. ఒకరోజు తేవడం, ఒకరోజు పగలేయడం. అదే బొగ్గు తయారు చేయడానికైతే 4 రోజులు పడుతుంది. తయారైన బొగ్గుల్ని ఆడాళ్లు బస్తాలకు ఎత్తి ఆకులతో కప్పి గట్టిగా కడతారు. లోపలున్నవి ఏ పూలో అన్నంత సమంగా అందంగా జాగ్రత్తగా కడతారు. మగవాళ్లు కావడిలో 2 బొగ్గు బస్తాలు మోసుకొస్తారు. ఆడవాళ్లైతే ఒక బస్తా నెత్తికెత్తుకుని వస్తారు. సంతలో బొగ్గు రేటు 250 రూపాయలు, కావిడి అయితే 500 రూపాయలు పలుకుతుంది. అది చెల్లకపోతే బస్తాకి 150, 180 రూపాయలే అమ్ముకుంటారు. వర్షాకాలమైతే రేటు కొంచెం ఎక్కువ వస్తుంది. ఒక్కోసారి సంతలో అమ్ముడు కావు. అప్పుడు ఈ బరువులన్నిటినీ కొత్త వలస, బెలగాంలలో తిప్పి తిప్పి తక్కువ రేటుకి అమ్ముకోవలసి వస్తుంది. మార్కెట్లో కొనేవాళ్లు అందరూ సిండికేట్ అయిపోతారు. అందువల్ల సరైన రేటు రాక సరుకు గనక చెల్లకపోతే స్థానికంగా ఉన్న కలప డిపోలో కారు చౌకగా ఒక్కొక్క కర్ర 20, 10 రూపాయలకి పడేసి వెళ్ళిపోతారు. ఎంతో కొంతకి బరువు వదిలేసి వెళ్లాల్సిందే తప్ప తిరిగి ఎంతేసి బరువు వెనక్కి తీసుకుని వెళ్లలేరు. కూరగాయల అమ్మకమంతా మార్కెట్లో ఉన్న 3 దళారుల చేతుల మీదుగానే జరుగుతుంది. వాళ్ల దగ్గరే సరుకంతా ఉంచాలన్నది కనిపించకుండా అమలయ్యే నిబంధన. కూరగాయలు తట్టలకు దూరంగా ఆదివాసీ స్త్రీలు మోకాళ్ల మీద కూర్చుని ఉంటారు. ఎవరైనా కూరగాయలు దగ్గరకు వచ్చి ఎంతని అడగబోయేలోపే దళారి దూసుకువచ్చి అడ్డంగా నిలబడతాడు. మాట్లాడాల్సింది నాతో గాని వాళ్లతో కాదని పెద్ద గొంతుతో అదిలిస్తాడు. ఇతర ఊళ్ల నుండి వచ్చే కూరగాయల వ్యాపారులకు దళారులకు మధ్య కుదిర్చిన ఒప్పంద ప్రకారమే ఆదివాసీలకు రేటు దక్కుతుంది. ఇక ఆదివాసీలు తాము పండించిన అపరాలు మూటలకెత్తుకుని ట్రాక్టర్లో వేసుకుని పార్వతీపురం వస్తారు. పార్వతీపురంలో ఉన్న 5 షావుకారులు వీటికి రేటు కట్టి కొంటారు.
అపరాలు పంటని ఆయా షావుకార్ల దగ్గరికి చేర్చడానికి ప్రతి ఊరికి దళారులు ఉంటారు. వాళ్లే ట్రాక్టర్లు మాట్లాడి సరుకు తరలిస్తారు. వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళ్ళి ఆదివాసీ రైతులు కేవలం నమ్మకం మీద తమ పంటని షావుకారికి అప్పగిస్తారు. షావుకారులు ఇచ్చే రేట్లు సుమారు చింతపండుకి 18, ఆముదానికి 31 రూపాయి, జొన్నలకి 13 రూపాయలు. ఇట్లా రేట్లు చెప్పినప్పటికీ షావుకారి తూకంలో మోసం చేసి చెప్పిన లెక్కల కంటే చాలా ఎక్కువ సరుకే తీసుకుంటారు. సరుకు నాసిరకంగా ఉందని చెప్పి ఆ చెప్పిన రేటు కూడా ఇవ్వడు. ఆదివాసీలు పెసలు, నువ్వులు, సామలు కూడా పండించి తెస్తారు. దళారీల ఒత్తిడి వల్ల ఏళ్ల తరబడి అలవాటుగా అదే షావుకారికి మళ్లీ మళ్లీ పంట అమ్ముతారు. తన దగ్గరకు పంట తెచ్చినందుకుగాను షావుకారు సీజన్ అయిపోగానే దళారులకు ఇచ్చే మామూలుతో పాటు ట్రాక్టర్ కూడా 2-3 వేలు ముట్ట చెబుతారు. సంతకు వచ్చే ఆదివాసీలు తెల్లవారుజామున 3 గంటలకు బయలుదేరి నడిచి తెల్లవారు 7 గంటలకు పెదమరి జంక్షన్ దగ్గరకు చేరుకుంటారు. పెదమరి జంక్షన్ దగ్గర ఆటోలు ఉంటాయి. బరువుకి మనిషికి కలిపి ఆటో ఛార్జ్ 20 రూపాయలు. ఆ ఆటో కూడా పార్వతీపురం సంతదాకా వెళ్లదు. పార్వతీపురం ఊరు బయటే నిలుపుదల చేస్తారు. అక్కడ నుండి మరలా బరువులతో 2-3 కిలోమీటర్లు నడిచి సంతకు చేరాల్సిందే. ఈ ఆటోల్లో ట్రాక్టర్లో జనం సరుకులు వేసి వేలబడి ప్రయాణం చేస్తారు. అయితే ఆటోకు ఏ 20 రూపాయలు కూడా ఖర్చు చేయలేని వాళ్ళు మూడొంతుల మంది ఉంటారు. వీళ్లు చివరిదాకా తమ మానాన తాము నడిచిపోతారు. సంతకి వచ్చేటప్పుడు ఆసీలు కట్టాలి. ఒరిస్సా ఫారెస్టేజ్ డిపార్ట్మెంట్ వారికి 2 రూపాయలు, పార్వతీపురం మున్సిపాలిటీకి 3 రూపాయలు కట్టాలి. గతంలో అయితే ఫారెస్ట్ వాళ్ళు దౌర్జన్యానికి వసూలుకి అంతుండేది కాదు. బరువులతో సంతలకు వెళుతున్న వాళ్లను మెళ్ళో తువాలు వేసి లాగి బలవంతాన డబ్బులు వసూలు చేసేవాళ్లు. సంతకి చేరాక పోలీసుల వేధింపులు ఉండేవి. తట్టలు ఇక్కడ పెట్టద్దు, వెదుర్లు అక్కడ పెట్టద్దు, ఇలా ప్రతిదానికి అడ్డుగిస్తూ ఆడవాళ్ల చెంపల మీద పొడుస్తూ నానా తిట్లు తిట్టేవాళ్లు. పోలీసులకు భయపడి ఆదివాసీలు సరుకు వదిలేసి పారిపోయేవారు. వాళ్లు దళారులు సరుకు తీసుకుని డబ్బు ఇవ్వకపోయే వారి వెనక సంతకొచ్చిన స్త్రీలు కాలకృత్యాలు తీర్చుకోవడానికి కనీస సౌకర్యాలు లేకపోయేది. ఇప్పుడు రైతు కూలీ సంఘం, చాషీ మూలియా ఆదివాసీ సంఘాల ఆందోళన పోరాటాల ఫలితంగా పోలీసులు, ఫారెస్ట్ అధికారులు డిమాండు దౌర్జన్యం తగ్గింది. సంఘాల డిమాండ్ మీద మార్కెట్లో మరుగుదొడ్లు కట్టారు. పార్వతీపురం మున్సిపాలిటీ ఆసీలు గతంలో 20 రూపాయలు ఉండేది. ఇప్పుడు 2 రూపాయలకు వచ్చింది.
ఆదివాసీ సంతలో సరుకులు అమ్ముకుని టౌనుకొచ్చి వచ్చిన డబ్బులతో మళ్ళా సంత వరకు వారానికి సరిపడా సామాన్లు కొనుక్కుంటారు. సంతకు స్వచ్ఛమైన సరుకు తెచ్చిన వాళ్లకు కొనుక్కోవడానికి దొరికేది అత్యంత నాసిరకమైన నకిలీ సరుకు. బిస్కెట్ల దగ్గర నుండి సబ్బుల వరకు ప్రతి బ్రాండుకు నకిలీ పార్వతీపురం సంతలో తయారుగా ఉంటాయి. రోడ్డు పనులకు వెళ్లి తెచ్చుకునే డబ్బులు కూడా ఈ సంతలకే తెచ్చుకుని చీరలు కొనుక్కుంటారు ఆడవారు. ఇక్కడ అమ్మే చీరలు బయట మార్కెట్లో కేవలం 50 రూపాయలు ఖరీదు చేస్తే మందపాటి సింథటిక్ చీరలు వాటిని ఇక్కడ 400 నుంచి 500 వరకు అమ్ముతారు. అన్ని ఖర్చులు పోగా ఆదివాసులకి 100 రూపాయల నుండి 50 రూపాయలు మాత్రమే మిగులుతాయి. సంతకు వచ్చేదాకా సరాసరి 4 రోజుల శ్రమకి ఆదివాసీ వారికి కిట్టే తలసరి కూలి 20 రూపాయలు మాత్రమే. ఏదైనా రోగం వస్తే ఓర్చుకోవడం తప్ప వెంటనే వైద్య సదుపాయం అందే ఆస్కారం లేదు. డబ్బు ఖర్చు పెట్టి వైద్యం చేయించుకునే స్థితి అసలే లేదు. మరలా సంతకొచ్చే వరకు చోడంబలితో కడుపు నింపుకుంటారు. పార్వతీపురానికి 35 కిలోమీటర్ల దూరంలో ఉన్న దుగ్గేరులో కూడా గురువారమే సంత జరుగుతుంది. కొండమీద గ్రామాల వాళ్ళు, అందులోనూ మహిళలు ఎక్కువగా జాతాపు భాష మాట్లాడతారు. మగవాళ్లు తెలుగు కూడా మాట్లాడతారు. వీళ్లంతా దుగ్గేరు సంతకు రావడానికి ఎత్తైన కొండలు ఎక్కి దిగాలి. దాదాపు 25-30 కిలోమీటర్లు నడిచి దుగ్గేరు సంతకు సరుకులు తెస్తారు. అన్ని గ్రామాల్లో ఆదివాసులు పోడు వ్యవసాయం చేస్తారు. ఇక్కడ పండించే ధాన్యం, పప్పులతో పాటు చీపుర్లు కూడా ఒక పంటే. కుటుంబం శక్తిని బట్టి 5 నుండి 10 ఎకరాలు పోడు చేస్తారు. అడవి కొట్టి కాల్చి ఆ భూమిలో 3 ఏళ్లు పంట పండిస్తారు. మొదటి ఏడాది పోడు భూమిలో తుప్పలు మొలవ్వు, చాకిరీ తక్కువ, ఆదాయం ఉంటుంది. రెండో ఏడు, మూడో ఏడు చాకిరీ పెరుగుతుంది. 3 ఏళ్ల తర్వాత పాతది విడిచి కొత్త పోడు పడతారు. పోడు చేయడంలో ఒకరికొకరు సహకరించుకుంటారు. బంధువులంతా సాయం చేస్తారు. కూలీ డబ్బుల ప్రసక్తి ఉండదు. పంటలు పండిన తర్వాత కూడా వెనుక ముందుగా పండిన వాళ్ళకి ధాన్యం సహకారం చేస్తారు. పంట ఎక్కువ పండినప్పుడు కూలికి పెట్టుకుని పంట దింపుతారు. ఆ కూలిని బాడా అంటారు. బాడా అంటే సుమారు 50 రూపాయలు ఉంటుంది. బరువుని బట్టి బాడా ఉంటుంది. ఆడా మగ ఎవరైనా ఈ పని చేస్తారు. అడవి ఉత్పత్తులు సేకరించి పోడు చేయడంలో ఆడా మగ కలిసి అన్ని పనులు చేస్తారు. ప్రత్యేకించి పోడులో ఆడవాళ్ల శ్రమే ఎక్కువ. పండుగలప్పుడు మగవాళ్లు తాగేసి పనిలోకి రాని సందర్భంలో కూడా ఆడవాళ్లు పనిచేస్తారు. వీరు రోజువారీ ఆహారం చోడిపిండి అంబలి, చోడిపిండి తోప, వారానికి ఒక్కసారి మాత్రమే సంగటి.
కోటా బియ్యంతో వరి అన్నం వండుకుని తింటారు. ఏ రోజుకా రోజు తాగగా మిగిలిన అంబలిలో నీళ్లు కలిపేస్తారు. మధ్యాహ్నం అంబలి గ్యారంటీ లేదు. ఉంటే తాగుతారు, లేకుంటే లేదు. పిల్ల పెద్ద అంతా ఉప్పు, మిరపకాయ, చింతపండు ఏదో ఒకటి నాలికి రాసుకుని అంబలి తాగేస్తారు. సంతరోజు మాత్రం దాదాపు ప్రతి ఒక్కళ్ళు కూడా 100-200 రూపాయల ఆవు మాంసం కొనుక్కుని వెళ్ళి వండుకుంటారు. సంత రోజున ఆడ మగ అందరూ మడ్డిసారా తాగుతారు. ఈ మడ్డిసారాని ఆదివాసులే తయారు చేసి ఆదివాసులకే అమ్ముతారు. సంతలో ఒక్కొక్కరు 50-100 రూపాయల సారా తాగేస్తారు. పండిన పంట సంతకి తెచ్చి అమ్మినప్పుడు కాస్త డబ్బులు కళ్ళకి కనిపిస్తాయి గాని అడ్డాకులు బొగ్గులు అమ్మితే 300కు మించి ఆదాయం రాదు. నరమామిడి చెక్క సేకరించినప్పుడు 4 రోజులు శ్రమ చేస్తారు. అడ్డాకులు కొత్త పోడుల్లో పుడతాయి. పోడు పనికి వెళ్ళినప్పుడు ఇంటిల్లపాది అడ్డాకులు సేకరిస్తారు. చీపుళ్లను ఒక్కసారే జాగ్రత్త చేసి డబ్బు అవసరాన్ని బట్టి అప్పుడప్పుడు సంతకి దించుతారు. వైద్యం అందుబాటులో ఉండదు. ప్రసవాలు ఊళ్ళోనే అవుతాయి. ఏమైనా కష్టమైతే ఆ తల్లి చనిపోవడమే తప్ప వేరే దారిలేదు. ప్రసవం అయ్యే క్షణం వరకు గర్భిణీ స్త్రీ పని చేస్తూనే ఉంటుంది. ప్రసవం అయ్యాక 2 రోజుల పాటు బాలింతకు అన్నం గాని అంబలి గాని ఏమీ తినబెట్టరు. మూడో రోజు తిండి పెడతారు. నాలుగో రోజు నుండి బిడ్డను డోలీ కట్టుకుని పనిలోకి వెళ్ళిపోతుంది. వర్షాకాలంలో కనుక ప్రసవాలు అయితే తల్లి పిల్ల ఇద్దరూ చనిపోయే సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. వర్షాలు పడితే బయట సంతలకి రారు. ఎప్పుడూ ఉప్పు నిల్వ పెట్టుకుంటారు. ఒక ఊరు అంటే 20 నుండి 100 కుటుంబాల వరకు ఉంటాయి. కొండమీద గ్రామాల్లో భార్యాభర్తలు కొట్టుకోవడం ఉండవు. వంట, పిల్లల పెంపకం స్త్రీల బాధ్యతలుగానే ఉన్నాయి. కొండమీద గడ్డల నుండి, ఊటల నుండి స్త్రీలే నీళ్లు మోసుకొస్తారు. వంటకట్టెలు ఆడామగ ఇద్దరూ తెస్తారు. ఎవ్వరూ లేని వృద్ధుల్ని దగ్గర బంధువులైనా సరే తిండి పెట్టి పోషిస్తారు. కానీ చిన్నచూపు చూడరు. దిగువ గ్రామాల్లో ఎస్టీల మధ్య పెళ్లిళ్ళు పెద్దగా కులపట్టింపు లేదు. కానీ ఎస్సీ ఎస్టీల మధ్య అంతరం ఉంది. ఎర్ర సామంతల వలస, డోకిశాల, సంబర, తోరాన్ తదితర మైదాన గ్రామాల పిల్లలు బడులకు వెళ్తున్నారు. హాస్టల్ వసతి ఉంది కాబట్టి 10వ తరగతి వరకు చదువుతున్నారు. పై చదువులు కష్టం. కొంతమంది పిల్లలు పాలేరు పనికి కుదురుకున్నారు. 10వ తరగతిలో 70% మంది వరకు పాసవుతున్నారు. కానీ 10% మాత్రమే కాలేజీ దాకా వెడుతున్నారు.
కొండమీదైతే ప్రతి గ్రామానికి స్కూలు ఉంటుంది. టీచర్లు వారానికి ఒక్కసారి కనిపించి వెళ్ళిపోతారు. సంతల దగ్గరికి వచ్చి గ్రామ పెద్దల్ని కలిసి వెళ్ళిపోతారు. ఆ పిల్లలకి చదువనేది లేదు. చదువుకున్న కుర్రాళ్ళు వలసలు వెళ్తున్నారు. ఉపాధికి కేంద్రాల్లో చేరడం కోసం చదువుకున్న ఆడపిల్లలు బెంగళూరులో ఉంటున్నారు. అక్కడ 3-4 వేల జీతం ఇచ్చి రూమ్ ఇస్తున్నారు. సంవత్సరాల తరబడి అవసరమైన సందర్భంలో కూడా ఫ్యాక్టరీ యాజమాన్యం ఇళ్లకు పంపడం లేదు. 5-6 తరగతుల దాకా ఎంతో కొంత చదువుకున్న ఆడపిల్లలకు వివిధ స్వచ్ఛంద సంస్థలు ఐటీడీఏ అధికారులు ట్రైనింగు నిర్వహించి ఉపాధి కల్పించే పేరిట ధనవంతుల ఇళ్లల్లో వృద్ధులకు, రోగులకు అవసరమైన సేవలు చేయడానికి వినియోగిస్తున్నారు. ఆ ఇళ్లల్లో ఉండలేక ఎంతో మంది పారిపోయి ఇళ్లకు వచ్చేస్తున్నారు. ఎండనక వాననక జీవితకాలమంతా శ్రమ చేస్తూ కూడా కనీస జీవితావసరాలు తీరక దారుణమైన దోపిడికి గురవుతున్న ఆదివాసీ జీవితాలు ఇవి. గిరిజనాభివృద్ధి కోసమని ఉద్దేశించబడ్డ ఐటీడీఏ పథకాలు వీరికి ఏమాత్రం చేరుతున్న పరిస్థితి లేదు. ఆదివాసులు సేకరించి తెస్తున్న అటవీ ఉత్పత్తులను గిరిజన సహకార సంస్థ అతి తక్కువ రేట్లకు ఇస్తోంది. కొండమీద గ్రామాల్లో రక్షిత మంచినీటి సౌకర్యం, పాఠశాలలు, వైద్య సేవలు సదుపాయము లేనే లేదు. అతి చిన్న వయసులోనే పెళ్లిళ్లయ్యి పిల్లలకు తల్లులవడం వల్ల ఆదివాసీ స్త్రీలు చాలా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. కనీసమైన వైద్య సౌకర్యాలు, సురక్షిత ప్రసవ సౌకర్యాలు లేని స్థితిలో వరుస కాన్పులతో మలేరియా, అతిసార, రక్తహీనత వ్యాధులతో నిత్యం బాధపడుతున్నారు. నీళ్లు తేవడం దగ్గర్నుండి అటవీ ఉత్పత్తుల్ని, సంతకు కావలసిన సరుకుల్ని సేకరించటం, పోడు చేయడం వరకు ఆదివాసీ స్త్రీలు అంతులేని చాకిరీ చేస్తున్నారు. అయినా చేతికొచ్చే అతి కొద్ది ఆదాయంతో పిల్లల్ని, కుటుంబం మొత్తం సముదాయించే బాధ్యత స్త్రీదిగానే ఉంటుంది. పేదరికం, సౌకర్యం లేని ఆదివాసీ స్త్రీల జీవితాలను మరింత దుర్భరం చేస్తున్నాయి. ప్రభుత్వం, అధికార యంత్రాంగం పనికట్టుకుని ప్రచారం చేస్తున్న అభివృద్ధికి ఆమడ దూరంలో విసిరివేయబడ్డ ఆదివాసీ మహిళలు అంతులేని కష్టం చేస్తూ అతి తక్కువ జీవన ప్రమాణాలతో బతుకుతున్నారు. మనము ఏదైనా కొండ ప్రదేశాన్ని సందర్శించడానికి వెళ్ళినప్పుడు ఆ కొండలు ఎక్కలేక దిగలేక ఆపసోపాలు పడుతూ ఉంటాము. అలాంటిది ఈ ఆదివాసీ మహిళలు కొండల మీదే జీవనానికి వాస్తవ్యులు అయినప్పటికీ ఎంతో శ్రమించి చెమట చిందించి జీవనం సాగిస్తున్నారు.
మనందరి తరఫున నేరుగా వెళ్ళి వారి కష్టాన్ని ఎంతో కష్టపడి మనందరికీ ఈ నివేదిక రూపంలో అందించిన అమలేందు గారికి అభినందనలు. ఈ నివేదికను ఆడియో చేసుకునేందుకు నాకు అనుమతిచ్చిన స్త్రీ సంఘటన వారికి కృతజ్ఞతలు. ఈ అంశాలు మరిన్ని చదవాలంటే డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన సమాచారాన్ని చూడగలరు. అలాగే ఇలాంటి మరిన్ని కథలు వినాలి అంటే ఈ వీడియోని లైక్ చేసి Internet Akkayya ను సబ్స్క్రైబ్ చేయండి.